మళ్ళీ ఎలా ఉన్నాయి, కూర్చొని దిగటం బెస్ట్. మెల్లగా కూర్చొని దిగుతుందిలే
అవన్నీ ధ్వంసం చేసేసారు.
అంతే. సో మనకు కనిపించేది ఏంటంటే శిల్పాలు అంత చక్కగా చెక్కారు అంతవరకే.
చెక్కారు. ఆ చెక్క చెక్కిన శిల్పాలను ఏంటంటే ఆ రాజుల కాలంలో ఔరంగజేబు ఎట్లా ఎట్లా ధ్వంసం చేశారు,
ఆ ఎలా నాశనం చేశారు, ధ్వంసం చేశారు, ధ్వంసం చేశారు. ఇదే ఇక్కడ చూసేది మనం. అంత ఒకసారి చూస్తే చాలు, ఇంకో రెండోసారి రావక్కర్లేదు, అంత ఏం లేదు ఇక్కడ.
అవసరం లేదు. అయినా ఒక కొండలు కూడా ఈ క్రాకులు ఇచ్చున్నాయి బాగా. మనం అంతసేపు ఆ నుంచొని ఉన్నా మీద పడతాయి.
ఆ మీద పడతాయో లేకపోతే ఎవరైనా ఉండొచ్చు.
ఏదైనా రాళ్ళు పడ్డా కానీ రిస్కుతో ఫ్యాక్టర్ అయింది.
ఆ చీకట్లో ఎవరైనా ఉన్నా కూడా ఏం అర్థం కావట్లేదు.
ఆ, ఎవరన్నా సెక్యూరిటీ లేదు.
ఒక సెక్యూరిటీ లేదు, ఏమి ఏం లేదు.
అవును,
మనం మనం మళ్ళీ రిస్క్ తీసుకోవడం పిల్లలతోటి.
రిస్క్ తీసుకోవాలి. అవును,
పెద్దోళ్ళు వస్తారు కానీ ఎందుకు వస్తారో ఏం అర్థం కాదు, నడవలేరు, ఎక్కలేరు.
కొద్దిగా అవును, లేడీస్ కూడా డేంజర్ ఈ పాయింట్ కొద్దిగా.
కూర్చున్నారు ఆడ పెద్దోళ్ళు కొంతమంది మాతో పాటు వచ్చేసి ఎక్కలేకపోయారు, మేము వెళ్ళకపోతున్నాం. ఆ ఇలాంటి పాయింట్ ఏంటంటే చుట్టూరు అడవి, తొందరగా వెళ్ళిపోవాలి ఇంటికి కూడా.
అవును అవును, సెక్యూరిటీ కూడా లేదు.
సెక్యూరిటీ లేదు ఇలాంటి ప్లేసెస్ కూడా సెక్యూరిటీ ఉండాలి. జనాలు తిరిగే కాడ చూస్తానికి వస్తున్నారు కాబట్టి కొంచెం పట్టించుకోవాలి.
అవును అవును.
ఇంకొకటండి, మొత్తం థర్టీ టూ అని చెప్పాను నాకు తెలిసి. మనం ఇప్పుడు అయిపోయి సెకండ్ వన్ చూసేది. ఇంకా లోపలికి వెళ్ళి చూసినా ఇదేనండి, పగలగొట్టిన శిల్పాలు, ఇయే గుహల్లో కొండను ఎంత చెక్కేసి పెట్టేసింది. ఇంక ఇంతే ఉంటది. ఇంకేమైనా ఉంటే దేవుడి విగ్రహాలు అలాంటి. వాటర్ బాటిల్ బరువు అనుకున్నాం కానీ ఒక బాటిల్ మాత్రం ఉంచుకోవాలండి, వాటర్ అయితే ఫుల్గా అవుతున్నాయి. వచ్చేసి మా తమ్ముడు వచ్చేసాడు. అది చూసారా మా లోపల చూసా? వాటర్ తాగుతావా? వాటర్ తాగు. బాటిల్ అక్కడ లోపల కూడా అమ్ముతున్నారా? మనం లేవనుకున్నాం కానీ తాగు చాలా. మరి ఎక్కువ తాగినా తాగడం. అవునా, బాగున్నాయి అంటే మా అమ్మాయి చూసి వచ్చింది. ఇంకా నేను కూడా చూసేసి వస్తానమ్మా. ఇక్కడ అన్ని బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయంటండి ఈ ప్లేస్ లో. ఇది చూసారా నెంబర్ ఉంది, ఇది థర్టీ టూ అని ఉంది మన నెంబరు. మనం ఇందాక వెళ్ళిన దాని దగ్గర fifteen B, sixteen B. Okay, ఈ గుహలన్నీ తీసుకుంటూ పోతే అబ్బో. ఇదిగోండి ఏనుగు, ఏనుగుకి చెవులు ఎరగొట్టేశారు. ఇంక దాన్ని తొండమని ఉంది. ఏం పాట పాడుతున్నారు?
Yeah yeah yeah.
Yeah yeah yeah. లోపల చీకటిగా ఉంది. ఆద్య అక్షయ చీకటిగా ఉంది. మరి వీళ్ళు ఎంత జనాలు తిరుగుతూ ఉంటారు కదండి, ఒక లైట్ ఏదైనా పెట్టుకోవచ్చు కదా. అది చూడండి. అక్షయ అక్షయ అక్షయ, చాలా పెద్ద బుద్ధుడి విగ్రహం ఉందండి. ఏం చెప్పాలనుకుని ఈ కొండల్ని ఎలా చెక్కారో ఏమో కానీ ఇక్కడైతే భలే ఉందండి. వర్షము పడేటట్టు పెట్టారు. రీసౌండ్ వస్తుందండి. ఓ అక్షయ, వామ్మో ఎంత రీసౌండ్ వస్తుందంటే అంత. అన్నయ్య అలాగే లైట్ వేయండి, ఒకసారి వీడియో తీసేద్దాం. ఆ అదేమండి బుద్ధుడి విగ్రహం. ఓకే thank you. బుద్ధుడి విగ్రహం. నమస్కారాలు తండ్రి మీకు. బాబు ఏ స్మెల్ వస్తుంది ఇక్కడ? ఏ స్మెల్ వస్తుంది ఇక్కడ?
పావురాలు నేను కాకి అరుస్తుంది.
ఏముందమ్మా అక్కడ? అన్ని బుద్ధుడే. ఇది మొత్తం బుద్ధాయిజం, బుద్ధాయిజం. ఏంటి సంధ్య, ఏంటి ఇక్కడ సంధ్య, ఏంటి ఇక్కడ స్పెషల్? బౌద్ధ సన్యాసులందరూ ఇక్కడ ఇక్కడ ప్రేయర్ చేస్తారు కూర్చొని. ఓకే అందరూ. ఏ ఇక్కడ చూడు విష్ణుమూర్తిలా ఉన్నారు. ఏం ఎందుకని అలా చైన్ తో కట్టేశారు? పగలు కొట్టాడు. ఓకే, ఆ విగ్రహానికి చైన్ ఎందుకు వేశారు బాబు? ఆ విగ్రహానికి ఎందుకు చైన్ వేశారంట? అదిగో చైన్ వేశారు, పిల్లలు చెప్తున్నారు ఏదో ఒకట్లే. కానీ ఏంటి బాబు చైన్ వేసి కట్టినట్టుంది, అదేం లేదంట.
చైన్ కాదమ్మా అది, నేను పంచమి నాడా అది
ఓకే అంతే, మనం అదే అనుకుందాం.
నడుము వేసింది.
ఏదో చెప్పాలని ఉంది, నువ్వు వీడియో నువ్వు ఊపమా. అనే మీకు తెలుగు వచ్చా? తెలుగు వచ్చా మీకు? వచ్చా? ఏంటి ఇక్కడ విగ్రహాలు ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ ఏదో మా వ్యాన్లో తెచ్చారండి, మాకు చూస్తాం ఇప్పుడే ఏదో ఎల్లోరా గృహాలని వచ్చామండి.
ఏంది ఏ గృహాలని వచ్చారు అంతే, ఇక్కడ ఏం తెలవట్లే. అందరు బుద్ధాయిజం. ఆ అమ్మాయి ఎవరో బ్రౌన్ కలర్ చున్నీ ఏదో ఇక్కడ అందరూ ధ్యానం చేసుకుంటారు, సన్యాసులు ధ్యానం చేసుకుంటారు.
ఏదో ఇందాక అందరికీ అదే చెప్తుందండి, పిచ్చి పెట్టినట్టు చెప్తుంది అందరికీ.
ఆ అమ్మాయి అదిగోండి అక్కడ ఉన్నామా పాపం, సన్యాసులు అందరూ ఇక్కడ ధ్యానం చేసుకుంటారంట.
అదే ఏం తెలిసిందో తెలిసి చెప్తాను, మరి వాళ్ళకి నిజం చెప్తుందా, నోటికి వచ్చి చెప్తుంది.
ఆ అమ్మాయి అంటే అదిగోండి అక్కడ ఉన్నామా. ఏ ఈ అంకుల్ ఏదో చెప్తున్నారు, మీరు వెళ్ళిపోవద్దు, పైకి కూడా ఒకసారి వెళ్ళి చూసి రాపండి, ఎంత డబ్బులు పెట్టి కష్టపడి కష్టపడి వచ్చారు,
उनका इंद्र सभा, इंद्र सभा, इंद्र सभा है, जगन्नाथ सभा है, पेंटिंग है, देखो साउंड है, है।
అవన్నీ చూసి రమ్మంటారు.
क्यों आप लोग इतना खर्चा
वो सब देख ले का ओके।
देखो और एक बार यहाँ से गए क्या आप लोग? अंदर ही अंदर ही अंदर चार गुफा है कनेक्ट, इधर से जाने का उधर उतरने का।
Okay okay.
कोई बात नहीं, इतना दूर आया करके बोला मैं।
జైన్ టెంపుల్ ఉంది పైన, ఇంద్రసభ
इंद्र सभा है, जगन्नाथ सभा है,
ఇంద్రనా ఇంద్ర సభ, జగన్నాథ సభ అవన్నీ పైన ఉన్నాయి, బుద్ధుడికి సంబంధించింది ఏం కాదు. జైన్
जैन का।
ఇది బుద్ధుడు, పైన జైన్,
और अच्छा मैं गाइड नहीं है,
ఓయా
आपको इंडिया का थोड़ा
నో కొంచెం చోటు
अच्छा मैं गाइड मैं गाइड नहीं हूँ, मैं गाइड नहीं हूँ, मैं काम करता हूँ। अगर बोलिए तो ऊपर में चार गुफा है, ये पूरा बता के उधर छोड़ देता है, तो भी अपनी इच्छा हो
లేదండి
ఫోటో తీసుకొస్తాడు.
రారా పద మనం వెళ్దాం.
और ऊपर जाता है ना।
పైకైతే ఎక్కుతున్నా అండి, ఎవరిని రమ్మన్నా ఎవరు ఎక్కలేకపోతున్నా, నేను ఒక్కదాన్ని ఎక్కుతున్నాను.
ఈ చీకట్లో పడి ఓ నాయన ఈ మెట్లేంద్ర బాబు శ్రీరామ వామ్మో కష్టమురా. ఉండండి వీడియో పీకుతాను, కష్టంగా ఉంది, వస్తున్నా ఉండు. దక్షిణామూర్తి అంటావా? ఏనుగు మీద కూర్చున్నాడు. ఎవరే ఉంటారు ఏనుగు మీద కూర్చునేది? కుబేరుడా? కుబేరుడు కాదుగా. ఎవరు ఎవరో కామెంట్ చేయండి. ఈయనెవరో, ఎవరండి ఈయన? అన్నీ పగిలిపోయిన విగ్రహాలు. ఇది ఇంద్రసభ అన్నారు కదండి. చెట్టు బారే ఇది మనం వెళ్ళిపోవటానికి ఉందా? చూడండి నాన్న వెళ్ళిపోదాం. మళ్ళీ ఎలా ఉన్నాయి, కూర్చొని దిగటం బెస్ట్. మెల్లగా కూర్చొని దిగుతుందిలే. నేను ఎలాగో వాయిస్ ఇవ్వలేను, వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుతున్నారు. ఏనుగుని ధ్వంసం చేశారంట, వాళ్ళు ముక్కులు ధ్వంసం చేశారట. సరే ఏదో టాపిక్ వస్తుంది వీడియో కానీ.
డే టూ కంప్లీట్ అయింది. Day three we will meet on day three.
ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చిన ప్లేస్కి వచ్చేసాము. ఎందుకంటే ఆ జ్యూసులకి చుక్కలు కనపడ్డాయి, ఈ జ్యూసులకి చుక్కలు కనపడ్డాయి. ఇంక ఇంకో వేరే ప్లేస్కి వెళ్ళే అంత ఓపిక అయితే మా వాళ్ళకి లేదు. నేను కూడా ఇంక వీడియోని ఆపేస్తున్నాను. చూసినంత వరకు చాలు. చాలా బాగుంది. ఏంటంటే వాళ్ళు చెక్కే విధానం ఒక కొండని అంత అద్భుతంగా చెక్కారు. ఆ ధ్వంసం చేసిన వాటిని చూస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఒకే ఒకసారి అయితే చూడొచ్చు. ఎంత కష్టపడి ఎందుకు ఇలా కొండను చెక్కారో ఏంటో కానీ అంత కష్టమైన పని వాళ్ళు పెట్టుకున్నారు. మనం ఇందాక ఒక చోట చూసాం ఇంద్రసభ అనేసి, బౌద్ధయిజం, రెండు రెండు పైన పైన ఉన్నాయి. మనకి పూర్తిగా తెలియదు కాబట్టి వాటి గురించి తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది, మనకైతే అర్థం కాలేదు అక్కడ ఉంటే. సరే ఇక్కడ మాత్రం శివాలయం. సరే thirty four, thirty three, thirty ఈ థర్టీ టూ ఇవేనా అసలు ఇన్ని ఉన్నాయి, అసలు ఇన్ని ఉన్నాయి.
route map కదా ఇది. కేవ్స్ నెంబర్స్, కేవ్స్ నెంబర్స్ అవన్నీ.
మనం ఇన్ని ఎక్కడ చూస్తున్నాం? వన్ ఎక్కడుంది అసలు? మనం చూసింది థర్టీ టూ ఒకటి, వన్ నుంచి స్టార్టింగ్.
వన్ నుంచి స్టార్టింగ్.
ఈ మొత్తం చూడాలంటే మాత్రం చాలా కష్టమేనండి. ఇక ఇది ఫోర్ నైంటీ ఎన్ని ఎన్ని కిలోమీటర్స్ ఎన్ని ఎంత ఉంటుందో ఇక్కడ రాశారు.
ఇంకా అరగలేదు మా.
బేబీ కేర్ రూము, టాయిలెట్స్ అన్నీ మెన్షన్ చేశారు ఇక్కడ మ్యాప్. ఇవన్నీ చూడలేము పదండి. టోకెన్ మిస్ అయిపోతే హండ్రెడ్ రూపీస్ ఫైన్ కట్ అయితేనే మేము బయటకు పంపిస్తాం అంటున్నారండి. జస్ట్ పిల్లలతో ఉండి ఒక్కోసారి టోకెన్ మిస్ అయినా కూడా ఫైన్ కట్టాల్సిందే. మా అబ్బాయి అయితే, అదే మా మరిది అయితే పోలీస్ అయినా కూడా బయటకు అసలు రానియట్లేదు. హండ్రెడ్ రూపీస్ ఫైన్ అంటే కట్టేసాయి. ఏముంది ఫైన్ కట్టేసాను. అదే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. చూడు నాన్న రోషన్,
నా పేరు లాస్య, నేను థౌసండ్ బెస్ట్.
ఎవరి దగ్గరైనా ఉన్నాయా చూడండి అమ్మా.
మా బ్రాస్లెట్.
హండ్రెడ్ రూపీస్ ఫైన్ కట్టండి రాని లేదు. ఇప్పుడు లోపలికి వెళ్ళాము, లోపలికి వెళ్ళినప్పుడు ఎలా పంపిస్తారు? టోకెన్ ఉండే కదా, అర్థం చేసుకోవాలి. పిల్లలతో ఉన్నప్పుడు పోయిన సరే హండ్రెడ్ రూపీస్ పోయిందని కాదు కానీ ఇలాంటివి కూడా ఉంటాయి. అది కూడా ఒక బిజినెస్ ఉంది. ఆ చెట్టు చూడండి, చక్కగా పువ్వులు వైట్ కలర్లో ఎంత బాగున్నాయి కదా. నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు, చాలా బాగున్నాయి కదా. ఎంత నీట్గా అనిపిస్తుంది. ఏమండి మన ఫ్రెండ్స్ వచ్చినాయి. Hi madam. మా అమ్మ ఒకసారి ఇక్కడ నుంచి అనుకుంటా బ్యాంగిల్స్ తీసుకొచ్చింది. హాయ్ నానా, హాయ్ నానా. వాళ్ళ పాప నా దగ్గరికి వచ్చిందని దాచిపెట్టేసుకుంటుంది. ఏంటి స్టోన్స్
Benefit rocks benefit rock.
Drops అంట. ఎంత స్టోన్స్ చూడండి.
Stone bracelet magnet.
Thank you. కొనమని ఇచ్చింది. చూడండి ఎంతమంది జనం వస్తున్నారు, వస్తూనే ఉన్నారు, ఇంకా ఎక్కువ మంది వస్తూనే ఉన్నారు. ఇంకా సిక్స్ దాటితే అసలు ఉంచట్లేదు, బయటకు పంపించేస్తున్నారు. చూసారుగా మా టోకెన్ మిస్ చేసుకున్నా లేక ఫైన్ కట్టించే బయట పంపిస్తున్నారు. వీళ్ళందరికీ కౌంట్ అనేది ఉంటుంది. జనం చూడండి ఎంతమంది ఉన్నారు. అంటే ఇప్పుడు లోపల ఏమైనా అయినా ఉండిపోయిన ఒకవేళ ఏదైనా మంచిగా ఏంటండి, ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యారు అనుకోండి తెలిసిపోతుంది. అలా వాళ్ళకి టోకెన్స్ అన్ని ఇక్కడ కూడా చేంజ్ టోకెన్స్ అన్ని వాళ్ళకి లెక్కగా ఉంటుంది, ఎంతమంది మనుషులు వెళ్ళారు ఏంటి అనేది. సరే అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. బాయ్.